నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఇంతకీ మీరందరూ భోజనం చేశారా? నేను కూడా చేస్తున్నానండి. ఇప్పుడే ఓ కూర వండాను కదా, ఇప్పుడైతే నేను తినేస్తాను. కానీ అంతకన్నా ముందు సాయంత్రానికి మా వారి క్యారేజ్ కావాలి కదా. ఈ కూరగాయల్లో ఏమేమి వండాలో అస్సలు అర్థం కావడం లేదండి. దోసకాయ టమాటా చేస్తే బాగుంటుందా, లేకపోతే గుత్తొంకాయ ఫ్రై చేస్తే బాగుంటుందా, పచ్చి కారం వేసి కాకరకాయ ఫ్రై చేస్తే బాగుంటుందా, పచ్చి కొబ్బరి వేసి బెండకాయ ఫ్రై చేస్తే బాగుంటుందా? ఇది ఏది కాకుండా నోరు అస్సలు బాగాలేదు, పచ్చిమిరపకాయలు పచ్చడి చింతపండేసి పచ్చి తొక్కే తొక్కేస్తే బాగుంటుందా? అస్సలు అర్థం కావడం లేదు. మా అమ్మాయికేమో చిక్కుడుకాయలు ఇష్టం, మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు తినరు. నాకు అస్సలు అర్థం కావడం లేదండి ఏం వండాలో. మీరే చెప్పండి ఫ్రెండ్స్ ఏం కూర వండాలో. కానీ నేను ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. ఏం చేస్తానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. I mean ఈ వీడియోలోనే ముందు ముందు. ఇవైతే చాలా ఉన్నాయి, కొన్ని పిల్లలు తినేసినారు, మిగతా ఇవి ఉన్నాయి. ఈ బిస్కెట్ ప్యాకెట్ పిల్లల కోసం తీసుకొచ్చాను. మరి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ఆకలి ఆకలి అంటారు కదా, అందుకోసం అనమాట. మా వంటగా చూపిస్తాను రండి. ఇప్పుడు వంట చేయాలి. ఇక్కడ చూడండి, మా అమ్మాయి ఉదయం కొంచెం అన్నం వండుకొని తన వరకు క్యారేజ్ తీసుకుని వెళ్ళింది. ఇప్పుడు వంట అన్నం కూర రెండు వండాలి ఫ్రెండ్స్. ఉదయం తోమిన గిన్నెలు బోర్లించాలి. ఇప్పుడు తోమాల్సినవి రెడీగా ఉన్నాయి, అవి కూడా తోమాలి. ఇంత పని ఉంది. ఇవన్నీ చేస్తూనే మీతో కాసేపు మాట్లాడదామని ఈ వీడియో తీస్తున్నాను. మరి కూర చేసిన తర్వాత నేను ఏం కూర చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫాలో అవ్వండి మా వీడియోస్ని, లైక్ ఇస్తారు కదా, ఇవ్వండి ఫ్రెండ్స్. సరేనా, బాయ్. మరి కంటిన్యూ అవుతుంది.
ఏం చేస్తున్నామా?
కూరలు వండుతున్నాను మా కూరలు. మన ఇంట్లో ఇవాళ రెండు కూరలు. ఏం కూరలు వండుదామని ఆలోచించాను కదండి, చివరికి ఫైనల్గా వండేసానండి. ఏం వండానో చూపిస్తాను. కాకరకాయ బాగా వేగి ఇలా అయినాయి అనమాట. మంచిగా ముక్కలు ముక్కలు వేపేశాను. ఇక్కడ వచ్చేసి గుత్తొంకాయ కూర అండి, తెలుసా? మంచిగా నూనెసి బాగా చుక్క నూనె, I mean నీళ్లు కూడా వేయకుండా భలే వండాను, చాలా బాగుంటుంది. అన్నం కూడా రెడీగా ఉంది, మరి పెట్టి చూపించేస్తాను. నేను ఎలా వంట చేశానో, మన కూరలు బాగున్నాయో లేదో నేను తిని చూపిస్తాను. మీరు తినలేరు కదా, అందుకే నేనే తింటున్నాను అనమాట. కొంచెం వెయిట్ చేయండి, అన్నం పెట్టేస్తాను. డాల్ తల్లి, ఏంది సంగతులు
ఆమా. ఏమున్నాయి?
చెప్పాలి నువ్వే మరి. ఏంటి స్కూల్ విశేషాలు?
ఏమున్నాయి, అంతా మామూలే.
మామూలేనా?
ఉమ్.
ఎలా నడుస్తుంది?
ఏడో తారీఖు పేరెంట్స్ మీటింగ్ అంటమా, రామా?
రావటం కుదరదు,
మరి రామా?
నాకేడ కుదురుద్దిమా, నేను షాప్కి వెళ్ళాలైతే.
మమ్మీ రా మమ్మీ.
సరే సరే తర్వాత చూద్దాంలే. కానీ ఏది మూత? ఫ్రెండ్స్ నీకు దేవుడికి కొంచెం పక్కన పెట్టేశాను అన్నం. ఇప్పుడైతే అన్నం పెట్టి చూపించేస్తున్నానండి. వేడి వేడిగా పొగలస్తా ఉంది అన్నం. వెరీ టేస్టీ టేస్టీ భోజనం మా ఇంట్లో ఈరోజు. రెండు కూరలు, కానీ రెండు కొంచెం కొంచెమే వండాను. మా వాళ్ళు ఒక పట్టు పట్టేస్తే దెబ్బ ధూమ్ ధామ్ అయిపోద్ది. కాకరకాయ కొంచెం వేసాను, కట్టేసేద్దాం ఇది. గుత్తి వంకాయ, గుత్తి వంకాయ మసాలా, అల్లం పేస్టు, ఇంకేమేసాం మనం, కొంచెం వెల్లుల్లి కారం. అమ్మా నా వల్ల కదమ్మా దగ్గు వచ్చేస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా తీసి తిని చూపించేద్దాం. కొంచెం వంకాయ, కొంచెం కాకరకాయ కలిపి తినేసేద్దాం. నేను తింటూనే ఉంటా, అస్సలు వదులుద్ది కాడలేదండి. ఎందుకంటే వంకాయ కూరలో ఆల్రెడీ కారంలో మనం ముందుగా ఉప్పు వేసి పట్టించుకుందాము. నేను నార్మల్గా వేస్తాను ఉప్పు, ఎక్కువ అయిద్దేమో అనుకున్నా, అస్సలు కాలేదు, భలే సరిపోయింది. గుత్తంకాయ కూర భలే ఇష్టం అండి నాకు. అబ్బో, సాయంత్రం నాన్న గొట్టాలు వేద్దామా, ఇప్పుడు కొంచెం టైం లేదు కదా, గొట్టాలు ఉన్నాయి వేయించేద్దాం.
ఆ, ఉమ్, ఉమ్.
చోట్ల కారిపోతున్నాయి. మరి ఉంటానండి, నేనైతే తినేస్తున్నాను. ఈ రూమ్లో తింటే చోట్ల కారిపోతా ఉన్నాయి. మంచిగా ఫ్యాన్ వేసుకొని పక్క గదిలో కూర్చొని శుభ్రంగా తినేస్తాం. మీరేం తిన్నారు కామెంట్ చేస్తారు కదా. వెళ్ళే ముందు లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఉంటానండి, బాయ్. Please subscribe.